సామలు, లిటిల్ మిల్లెట్, ఆఫ్రికన్ మిల్లెట్. దీంట్లో కూడా 10% ఫైబర్ ఉంటుంది. అన్ని సిరిధాన్యాలు చిన్నగా ఉంటాయి, దాంట్లో అన్ని దానికంటే చిన్నది లిటిల్ మిల్లెట్, సామలు. ఆఫ్రికన్ మిల్లెట్ అని కూడా పిలుస్తారు. హిందీలో కుట్కీ చావల్ అని అంటారు. సో కన్ఫ్యూజ్ చేసుకోవద్దండి. సావా అంటే ఊదలు, కుట్కీ అంటే సామలు, పేరు కొంచెం కన్ఫ్యూజింగ్. దీంట్లో కూడా 10% ఫైబర్ ఉంటుంది. దేనికి మంచిది సామలు? అన్ని రకాల ఎండోక్రైన్ ఇష్యూస్కి, అంటే హార్మోన్కి సంబంధించిన అన్ని రోగాలకి సామలు చాలా మంచిది. అది థైరాయిడ్ రిలేటెడ్ ప్రాబ్లం ఉండొచ్చు, PCOD ఉండొచ్చు, స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్న ప్రాబ్లం ఉండొచ్చు, ఇన్ఫర్టిలిటీ ఇష్యూ ఉండొచ్చు, గర్భకోశంలో ఫైబ్రాయిడ్స్, గడ్డలు, ఎండోమెట్రియాసిస్, ఈ రకంగా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల జరిగేలాంటి అన్ని రీప్రొడక్టివ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి కూడా సామలు చాలా మంచిది. అలాగే అన్ని సిరిధాన్యాల్లో ఈజియెస్ట్ టు డైజెస్ట్. సో ఎవరైతే డైజెషన్ కష్టం అనిపిస్తుందో ఫస్ట్ సామలతో స్టార్ట్ చేయండి. చిన్న పిల్లలకి అన్నప్రాశనం చేసేటప్పుడు 6 months వరకు తల్లిపాలు తప్ప ఇంకేం అవసరం లేదు. 6 months తర్వాత సాలిడ్ ఫుడ్ ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు we ask the parents to start with little millet సామలు. అన్ని దానికంటే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సో ఎప్పుడైనా వాంతులు, బేదులు, జ్వరం వచ్చినప్పుడు కూడా ఈజీ డైజెషన్ కోసం సామలు గంజి, సామల అంబలి తీసుకోవచ్చు. ఇవంతే కాకుండా ఎనీ కైండ్ ఆఫ్ ఇంజురీస్, దేహంలో ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగింది, బోన్ విరిగింది, ఫ్రాక్చర్ అయింది, సర్జరీ చేశారు, దాని నుంచి తొందరగా రికవర్ కావాలి, ఆల్ కైండ్స్ ఆఫ్ ఇంజురీ హీలింగ్కి కూడా సామలు చాలా చాలా మంచిది. సో ఒక హాస్పిటల్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఏం ఎక్స్పెరిమెంటు? 100 పేషెంట్స్ ఎవరైతే బైపాస్ సర్జరీ కోసం వచ్చిన హార్ట్ పేషెంట్స్. సో ఈ 100 పేషెంట్స్కి ఎమర్జెన్సీగా ఆల్రెడీ బైపాస్ సర్జరీ చేసేసారు. చాలా పెద్ద బ్లాక్ ఉంది, స్టెంట్ వేసేది కూడా కావట్లేదు, రిస్క్ ఉంది. దానికోసం బైపాస్ అంటే కట్ చేసి కొత్త వెజల్ వేస్తారు. స్టెంట్ అంటే ఏంటి? కొలెస్ట్రాల్ ఇక్కడ ఉంటే మధ్యలో పైప్ పెడతారు. కానీ ఇది జరగట్లేదంటే అప్పుడేం చేస్తారు, ఇక్కడ బ్లాక్ ఉంటే మీ కాలు నుంచినో వేరే చోటు నుంచి ఒక పీస్ ఆఫ్ బ్లడ్ వెజల్ తీసుకొని వెనకాల ముందర ఇలా కనెక్ట్ చేస్తారు. రక్తం ఇప్పుడు ఇలా ఫ్లో అవుతుంది. బైపాస్ రూట్ చేస్తారే సిటీస్లో, అలాగే లోపల బైపాస్ సర్జరీ చేస్తారు. సో ఈ రకంగా బైపాస్ సర్జరీ చేసిన 100 పేషెంట్స్లో ఏం ఎక్స్పెరిమెంట్ చేశారు, 50 పేషెంట్స్కి మామూలు రైసు వీటితో చేసిన ఫుడ్ పెట్టారు హాస్పిటల్లో ఆపరేషన్ తర్వాత. మిగిలిన 50 పేషెంట్స్కి మిల్లెట్ ఫుడ్డే పెట్టారు ఆఫ్టర్ సర్జరీ. అది సామలు ఎక్కువగా పెట్టారు, డైజెషన్ ఈజీ, హీలింగ్కి మంచిది అన్నదానికి. సో వాళ్ళలో రిజల్ట్స్ ఏమొచ్చింది, ఈ 50 మెంబర్స్ ఎవరికైతే మిల్లెట్స్ పెట్టారో వాళ్ళు 4 to 5 డేస్లోనే ఫిట్ అయిపోయి డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించేలాగా రెడీ అయ్యారు. కానీ మిగిలిన 50 పేషెంట్స్ బియ్యం గోధుమలు తిన్న వాళ్ళకి 7 to 10 days అవసరం ఉండింది post recovery time. So just ఆ 5 రోజుల్లోనే తేడా చేస్తుంది మీ దేహంలో ఎప్పుడైతే మీరు సిరిధాన్యాల్ని వాడతారు. సో హాస్పిటల్ వాళ్ళు ఫుల్ ఖుషి అయిపోయారు. పేషెంట్స్కి అందరికీ మిల్లెట్ ఫుడ్ ప్రమోట్ చేయండి, తొందరగా వాళ్ళు డిశ్చార్జ్ అయితే బెడ్ ఎంటీ అయితే ఇంకా 3 లక్షలు 5 లక్షలు తీసుకొని కొత్త పేషెంట్స్ని అడ్మిట్ చేసుకోవచ్చు. ఎందుకంటే పేషెంట్స్కి తక్కువ అయితే ఏ రోజు రావట్లేదు, ఇంకా ఎక్కువ ఎక్కువ పేషెంట్సే ఉంటారు. హాస్పిటల్ బెడ్ ఫుల్ అయ్యి వేరే చోటకి వాళ్ళని రెఫర్ చేయాల్సి వస్తుంది. So for injury healing, post surgical recovery, fracture healing, సామలు, లిటిల్ మిల్లెట్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.